హలో అండి, ఈరోజు Mukkoti ekadasi కదా. మేమైతే కువైట్లో ఉంటాం. మా రూమ్లో అయితే ఈరోజు పూజ ఏం చే- ఎలా చేసుకున్నాము, ప్రసాదాలు ఏం చేసాము ఒకసారి అయితే వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మామిడికాయ పులిహోర అయితే చేశానండి. మామిడికాయ పులిహోర సేమియా అయితే చేశాను, సేమియా పాయసం. చూడండి, ఫస్ట్ ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ పోసేసుకొని తాలింపు గింజలు అయితే వేసుకున్నాను అనమాట. ఆవాలు, ఉద్దిపప్పు అవి కొద్దిగా మళ్ళీ జీలకర్ర కూడా వేసాను పులిహోర టేస్ట్గా ఉండడానికి. చూడండి, మేము బయట కామ కాబట్టి పూజలు అయితే చేసుకుంటామండి, ఇంట్లో ఉండే వాళ్ళకైతే కుదరదు. చూడండి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసాను, కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేసాను అనమాట. తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. అలాగే కొద్దిగా ఏరుశనగ గుళ్ళు అనమాట. చూడండి, ఇవన్నీ బాగా వేపేసుకుంటాను అనమాట. మామిడికాయ మామిడికాయ అయితే పులిహోర చేశాను, ప్రసాదం అనమాట. మీరు కూడా ఎక్కడ ఉంటారో ఒకసారి కామెంట్ చేయండి. మీరు కూడా కువైట్లో అంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి పూజ అయితే చేసుకున్నారో లేదో కూడా కామెంట్ చేయండి. మేమైతే సెలవు తీసుకున్నాము, పండగ కదా అనేసి రూమ్లో ఉన్నాము, అందుకనేసి పూజ చేసుకుంటున్నాం అనమాట. కొద్దిగా పసుపు అయితే వేసాను, కొద్దిగా సాల్టు, అన్నంలో ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. చూడండి, మామిడికాయ అయితే పైన తాడు తీసేసుకొని ఇలా కొబ్బరి తురుముకునే దాంతో తురుముకున్నాను అనమాట. చూడండి, కలిపేసుకోవడమే. చల్లారిన తర్వాత మనం వండి పెట్టుకున్న అన్నం అయితే దాంట్లో వేసేసాను. అన్నం అయితే కలుపుకున్నాను అనమాట. చూడండి, అంతే అండి. అలా కలిపేసుకుంటే మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎలా మీరు ఎలా చేస్తారో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇలానే చేస్తాను. నాకు చాలా ఇష్టం మామిడికాయ పులిహోర అన్న పాల పాయసం అన్న నాకు చాలా ఇష్టం. చూడండి, మా అక్క అయితే కలుపుతుంది. వీడియో అయితే ఫుల్ వర్క్ చూడండి, మీరు మీకే తెలుస్తుంది ఎలా పూజ చేస్తానో ఏంటి అనేది. ఇప్పుడు చూడండి, సేమియా పాయసం ఎలా చేశాను. కిందకెళ్ళి అంగట్లో అయితే ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకొని వచ్చాను. పాలు అయితే పెట్టినాను అనమాట గ్యాస్ మీద. పాలు మరిగేలోపు కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు అయితే వేసి వేయించుకుంటున్నాను అనమాట. చూడండి, జీడిపప్పు వేసాను, అందులో కొద్దిగా ఎండు ద్రాక్ష వేసాను అనమాట. రెండు అయితే నేతిలోనే వేపుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల సేమియా టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. పాల పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, సేమియాలు అయితే వేసాను. ఇవి కువైట్లో దొరికే ఎర్ర సేమియాలు అనమాట. చాలా బాగుంటుంది, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. మీరు మీరైతే ఏ సేమియాలు వాడతారో ఒకసారి ట్రై చేయండి. చూడండి, పాలు అయితే మరిగిపోయినాయి. కొద్దిగా అయితే చక్కెర అయితే వేసాను. అదేంట అనుకుంటున్నారా, చక్కెరలో కందిపప్పు పడిపోయిందండి, అదే అందులో కనపడుతుంది మీకు, మేము చూసుకోలేదన్నమాట. చూడండి, పాలైతే బాగా మరిగిపోయినాయి.
ఇప్పుడైతే మనం అయితే ఇంకా కొద్ది చక్కెర అయితే సరిపోలేదు అంద మాకైతే కొద్దిగా వేసింది మళ్ళీ. ఇప్పుడైతే మనం ముందుగా నేతిలో వే వేపుకున్నాం కదా, సేమియాలు అయితే వేసేయాలి అందులో. చూడండి, సేమియాలు ఇవి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది అనమాట. చూడండి, మీరు ఎలా పాయసం చేసుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే ఎక్కువ ఇలానే చేసుకుంటాము, సగ్గుబియ్యం అవి ఏమి వేయమండి. ఫైనల్గా అయితే సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ముందుగా వేపుకున్న కిస్మిస్ అవి జీడిపప్పు అందులో వేసేసి ఒక టూ మినిట్స్ ఉండి దించేయడమే. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయండి. సేమియా పాయసము, పులిహోర, గారెలు కూడా చేశాను. గారెలు అయితే వీడియో తీయలేదు, మా అక్క వేస్తా ఉండింది, నేనైతే పూజ చేస్తా ఉన్నాను, టైం అయిపోయింది అనేసి కొద్దిగా యాలకుల పొడి అయితే వేసాను అనమాట. చూడండి, యాలకుల పొడి అయితే ఆ స్మెల్ వల్ల టేస్ట్ అయితే ఇంకా టేస్ట్గా అనిపిస్తుంది పాయసం అయితే. ఫైనల్గా అయితే ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. పూజ సామాన్ అయితే చూడండి, పూజ గది ఎలా ఉందో. కువైట్లో ఒకే రూమ్లో కొంచెం సైడ్ అయితే పూజ సామాన్ అయితే చేసుకుంటామండి. చూడండి, ఇలా అయితే ఈరోజు ముక్కోటి కదా అని చెప్పి నిన్నే దీపాలన్నీ తోమేశాను, పటాలు కూడా పూజ చేశాను అనమాట. పూలు అయితే పెడుతున్నాను ఇంకా. చూడండి, పూలు కూడా పెట్టేశాను. ఇంకా దీపాలు కూడా దీపాలు కూడా వెలిగించేస్తున్నాను. ఫైనల్గా అయితే మా రూమ్లో ముక్కోటి ఏకాదశి అయితే ఇలా జరిగిందండి. మీరు కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. చూడండి, ప్రసాదాలు సేమియా, పులిహోర, అరటి పండ్లు, గారెలు కూడా ఆ పిల్ల అయితే వేస్తుంది, ఇంకా పెట్టలేదు. గారెలు కూడా.
చూడండి, ఫైనల్గా గారెలు కూడా అయితే పెట్టేసామన్నమాట. ఈరోజు మా రూమ్లో అయితే ముక్కోటి ఏకాదశి అయితే ఇలా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support.